బాపట్ల జిల్లా మన పర్చూరు మండలంలో ఉన్నటువంటి బొమ్మలు సెంటర్ దగ్గర ఉప్పుటూరి హోమియో వైద్యులు, మాస్టర్ ట్రైనర్ మరియు పర్చూరు మండల యోగా పర్యవేక్షణ అధికారి డాక్టర్ దాసరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మినీ యోగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మన డాక్టర్ గారే స్వయముగా బొమ్మలు సెంటర్ రోడ్డు జంక్షన్ యోగాసనాలు వేసి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరొక వారం రోజుల్లో పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం ఉందని, మన మండలంలో మొత్తం రెండు వందల యోగా వేదికలు ఉన్నాయని, అందరం ఆసక్తికరంగా పాల్గొని యోగా ఆరోగ్య సూత్రాలను తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ ఎర్లగడ్డ శ్రీనివాసులు, కుంభం సాయి ప్రకాష్, ఉప్పుటూరి గ్రామస్తులు శ్రీను, రామరాజు, ఉప్పుటూరి సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొని జై యోగేంద్ర, జై జై పర్చూరు యోగా అంటూ నినాదాలు చేశారు.
జై యోగేంద్ర, జై యోగేంద్ర, జై యోగేంద్ర, జై యోగేంద్ర, జై యోగేంద్ర, జై యోగేంద్ర, జై యోగేంద్ర.